నమస్తే, welcome to Aadab T V. This is Saritha. Baahubali cinema Bharatiya cinema గతిని, మరీ ముఖ్యంగా టాలీవుడ్ సినిమా చరిత్రను మార్చిన సినిమా అని చెప్పాలి. భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించి భారీ లాభాలు ఆర్జించవచ్చని చూపించిన సినిమా బాహుబలి. అంతేకాదు, భారతీయ పౌరాణిక కథలను అంతర్జాతీయ ప్రేక్షకులను ఆకర్షించే శక్తి ఉందని కూడా ఈ విజువల్ వండర్ నిరూపించింది. ఇవే కాదు, బాహుబలి పేరిట అనేక రికార్డులు కూడా ఉన్నాయి. ఇంత అద్భుతమైన సినిమా విడుదలై గురువారం జూలై పదవ తారీఖున పదేళ్లు పూర్తి చేసుకుంది. బాహుబలి the beginning July పది రెండు వేల పదిహేనున విడుదలైంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బాహుబలి బృందం అంతా కూడా రీయూనియన్ ఏర్పాటు చేసింది. బాహుబలి చిత్రానికి పనిచేసిన నటులు, నటీమణులు, సాంకేతిక నిపుణులు కలిసి ఈ వేడుకలో పాల్గొన్నారు. బాహుబలి సినిమా షూటింగ్ నాటి మధుర క్షణాలను కూడా గుర్తు చేసుకున్నారు. దర్శకధీరుడు రాజమౌళి, నటులు ప్రభాస్, రానా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్, అలాగే నిర్మాత శోభు యార్లగడ్డ, అలాగే కెమెరామెన్ సెంధిల్, ప్రొడక్షన్ డిజైనర్లు సాబు సిరిల్, విజయ్ ప్రకాష్, సంగీత దర్శకుడు M M Keeravani, line producer Srivalli, costume designer Rama Rajamouli, Karthikeya తదితరులు బాహుబలి రీయూనియన్లో పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయినాయని చెప్పాలి. అయితే ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించిన అనుష్క అలాగే తమన్నా రీయూనియన్లో కనిపించలేదని చెప్పాలి. తమన్నా అలాగే అనుష్క శెట్టి బాహుబలి విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే వారిద్దరూ వేడుకకు హాజరు కాలేదు. సినిమా వర్గాల సమాచారం ప్రకారం అయితే తమన్నా అలాగే అనుష్క శెట్టి వీరిద్దరు కూడా ఈ వేడుకకి ఆహ్వానించబడ్డారు. కానీ వారిద్దరు వేరు వేరు కారణాల వల్ల ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. తమన్నా అయితే ఏదో షూటింగ్లో పాల్గొన్నట్లు చెబుతుంది. మరోవైపు అనుష్క కూడా ఘాటీ సినిమా కోసం బిజీ బిజీగా ఉంటుందట. అలాగే ఈ సినిమా లుక్ కూడా రివీల్ కాకుండా ఉండడానికే అనుష్క ఈ కార్యక్రమానికి హాజరు కాలేదని కూడా అంటున్నారు. అలాగే ఘాటీ సినిమా బృందానికి ఈ విషయాన్ని ఆవిడ స్పష్టం చేయడం జరిగింది. ఘాటీ సినిమా ప్రమోషన్కు తాను రానని, కొన్ని ఈవెంట్లకు మాత్రమే హాజరవుతానని క్లారిటీ ఇచ్చేసింది.